రాజకీయాలు అన్నప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు షాడీలు చెప్పుకున్నాడు మామూలే. ఒకలంటే ఒకరికి వడనే వడది. గట్లా ఒకరి పనులను ఇంకోళ్ళు చెడగొడతా ఉంటారన్నట్టు. అధికారంలో ఉన్న పార్టీని ప్రతిపక్షాలకు చేస్తే ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు అధికారంలోకి వచ్చినాక దానికి బదులు ఇంకోటి చేస్తారన్నట్టు. ఒక్కసారి గీ ముచ్చట మీకే అర్థమవుతుంది చూడు రన్ని.
ఓర్వజాలని మనుషులుంటారేమో గాని ఈడ చూస్తే ఓర్వజాలని ప్రభుత్వాలే ఉన్నాయి. ఇగో గీడ చూడుర్రి, పోస్టర్లన్నీ ఎట్లా అడ్డం నిలువు ఎట్లా ఇనిగున్నాయో. అయితే నిన్న kcr సార్ బర్త్డే అని చెప్పేసి అన్ని పోస్టర్లు అతికిస్తే ఏడికాడికి చింపిర్రు. kcr ప్రతిపక్ష నాయకుడే గాని ఇప్పుడు ఆయనకు ఊర్లల్లా సిటీలల్లా మస్తు మంది అభిమానులు ఉన్నారు. ఆయన బర్త్డేను ఒక పండుగ లెక్క జరుపుతున్నారు. నాకు తెలిసి ఒక ప్రతిపక్ష నాయకుని బర్త్డే జరుపుడు మన రాష్ట్రంలో గిదే మొదటిసారి కావచ్చు.
నాలుగేళ్ళు ఆగాలంతే, ఓపిక పట్టాలి మీరు.
అరే అందరు ఉంటారు భయ్, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అందరు మనోళ్ళే ఉంటారు.
అందరినీ గుర్తుపెట్టుకుంటాం సార్, ఈడున్న అందరి ముఖాలు గుర్తుపెట్టుకుంటాం. కొంచెమన్నా కాదు, ఎవడో కాదు, ఎవడో మూర్ఖుడు అరవై వేలు వచ్చిన అరవై వేలు ఓట్లు వచ్చిన చెప్తే ఈ అమ్మ ఇంకోటి మీకు సిగ్గు అనిపిస్తలేదా?
చెప్పిండంటే నాలా కానీ ఇదేంది భయ్, నాకు అర్థం కాదు.
కొంచెం చెప్తేందుకు ఇవన్నీ?
మేము ఐదు సంవత్సరాలు కౌన్సిలర్ ఉన్నాము. మీకు ఎప్పుడైనా నైట్లలో ఎవరు ఫ్లెక్సీలు దింపుర్రి, ఎవరైనా చేయరని మీకు ఎప్పుడైనా చెప్పినామా మేము?
ముఖం ఎందుకు కడుతుర్రా?
ఆయన ఎక్కడ
అవ మరి నువ్వు ఎట్లా దొంగతనానికి వస్తుంది?
మున్సిపల్
దొంగతనానికి
మేమేమో దౌర్జన్యం చేస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నాం. అది కాదు, అది కాదు, అది కాదు, అది కాదు.
ఎవరిదైనా చింపమన్నామా?
కానీ ఇప్పుడు మీరు ఒకసారి చెప్పు
మీరు మీరు వచ్చిన రెండు ఇగో టీపీఎస్ రెండు సంవత్సరాలు వీడియోది రెండు సంవత్సరాలు ఆయన వచ్చి ఎప్పుడైనా రాత్రిట్లో ఎప్పుడైనా ఇలా ఇబ్బంది పెట్టినామా?
ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఇప్పుడు గవర్నమెంట్ రాకముందు
రూలింగ్లు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇంకా మాకు
కాదు కాదు
వ్యతిరేక చేసామా?
మా రూలింగ్ లో ఉన్నప్పుడు కూడా ఆయన సహకరించినాం
చేయలే.
కాదు కాదు ఉండు మీ కాదు సిపిఓ గారు, సిపిఓ గారు, సిపిఓ గారు, హలో, ఇక్కడ వినండి ఒకసారి.
అన్ని విషయాల్లో. ఏ చేయరు, రూల్స్ ప్రకారం చేయరు అన్నాం. కానీ ఇట్లా ఎవరైనా దౌర్జన్యంగా చేయమని రాత్రి తీసిరా?
హలో,
ఈడ కాదు, మీరు ఇగో ఇంకా చెప్తున్నాం, ఈ రోడ్డు మీద ఒక్క బ్యానర్ మీద మాత్రం మన ముఖం చెప్తున్నాం చూడు.
అమిత్ షా గారు, అమిత్ షా గారి ప్రోగ్రామ్ లో మీకు చెప్పిరా ఎప్పుడన్నా? రేవంత్ రెడ్డి గారు సీఎం కాకముందు ప్రోగ్రామ్ లో మీకు ఎవరైనా చెప్పిరా అట్లా?
kcr సార్ అధికారంలోకి రావాలని ఇంకా మస్తు మంది కూడా కోరుకుంటున్నారు. గది ఇని తట్టుకోలేక కొంతమంది గిట్లా ఫ్లెక్సీలు చింపేస్తున్నారు. అయితే ముచ్చటేందంటే మన ktr సార్ ఉన్నాడు కదా, ఆయన రైతు మహాధర్నకు పిలిపించి గిట్లా ఫ్లెక్సీ లేపించిండు అనమాట మీటింగ్ పెడదామని. ఆటిని కూడా చింపబట్టిరి. ఇంట్లో పండుకోనికే బొంత లేక చింపిర్రా లేకపోతే నిజంగానే కుళ్ళుకొని చింపిర్రో తెలియదు మరి. ఎందుకంటే చిన్నప్పుడు నేను నా దోస్తులతో కలిసి ఏడికన్నా పోతే గిట్లనే పండుకోనికే బొంతలు లేకపోతే పాత ఫ్లెక్సీలు తీసుకొని చింపుకొని ఆళ్ళనే వండుకునేది. మరి ఈ రైతు ధర్నా కోసం తయారు చేసిన ఫ్లెక్సీలు ధర్నా కాకముందుకే చింపిర్రంటే ఈ మున్సిపల్ అధికారుల గురించి ఏమనుకోవాలి మీరే చెప్పుర్రి.
అరే వాళ్ళు ఏమన్నా మీ మీద యుద్ధానికి వస్తున్నారా సార్లు? రైతుల కోసం ధర్నా చేస్తుర్రు, అట్లా కూడా కడుపు మంటనేనా మీకు? చూడుర్రు ఎట్లా చింపిర్రో ఏడి కాడ అడ్డము నీరు. అరే రే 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 కడుపు మంట అని ఏదో నేను అంటున్న మాట కాదు, ఆడున్న బీఆర్ఎస్ నాయకులు వాళ్ళని అంటున్నారు. ఎట్లా చింపిర్రు, ఎందుకు చింపిర్రు అని అరుచుకుంటున్నారు. ఒకసారి చూడుర్రు మీరు కూడా.
నువ్వు అందరినీ గుర్తు పెట్టుకుంటలేరే కానీ ఇప్పుడు పది సంవత్సరాల నుంచి మేము ఏ కాంగ్రెస్ లోదైనా బీజేపీలో అయినా కాదు కాదు పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఏ కాంగ్రెస్ లోదైనా బీజేపీలోదైనా మేము ఎప్పుడైనా తీసినామా, తీపిచ్చినామా గవర్నమెంట్ రూలింగ్ లో ఉన్నప్పుడు గిట? ఈ చింపడం ఏంది, తీయడం ఏంది, ఇంత ఘోరంలో చేయడం ఏంది? ఇట్లా చింపుతారు బండితోటి గుద్ది గుద్ది.
ఏదో తింటున్నా చికెన్ తీసలేదు, తిన్న పక్కకు పట్టుకుని
మీకు ఎవరికైనా తగిలిపించినా మేము ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి?
పగలతాటి కాడలకు వస్తామా మీరు ఉన్నది ఇలా
వాళ్ళు చెప్పిర్రండి, వీళ్ళు చేసిర్రండి.
చేసి కాదు కొంచెం అన్న చింపడానికి అన్న అన్న అన్నము అయ్యా ఇవ్వడు లేనంట వాడిని చింపడానికి ఫ్లెక్స్ చింపవచ్చు అట్లా.
అదే మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్లో రాగానే బరాబర్ పని చేయమని రాదా?
మొత్తం ఇగో ఇట్లా సైడ్లకు నువ్వు ఎవరు చేయమంటుండు? అసలు ఈ సిస్టమ్ ఏందో నాకు అర్థమైతలేదు.
అయితే ఇది ఏడ జరిగిందంటారా? ఇవాళ B R S working president K T R sir ఉన్నాడు కదా, ఈ రైతు మహాధర్నాకు పోతుండనే మహేశ్వరం మండలం దగ్గర మహేశ్వరం గేట్ కాడ ktr సార్ కు స్వాగతం పలుక్కుంటా గిట్ల ఫ్లెక్సీలు కట్టిర్రంట. ఇక ఎవ్వరు లేనప్పుడు దొంగలే కచ్చి వాటిని ఏడి కాడ పర్ర పర్ర ఓసి చింపిర్రు. ఇంకా అలా నాయకుని ఫ్లెక్సీలు గిట్ల చింపితే ఎవరన్నా నూకుంటారా? అందుకే గట్టిగా అరుచుకుంటున్నారు. మరి ఎవరు లేనప్పుడు వచ్చి గిట్ల ఫ్లెక్సీలు చింపితే గా మున్సిపల్ అధికారులకు ఎవరన్నా ప్రైజులు ఇస్తున్నారో ఏమో, వచ్చి ఏడి కాడికి గట్ల చింపిర్రు మరి.